నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మాయి.
గురువుగారు, పితృదోషాలు పితృశాపాలు నిజంగానే ఉన్నాయా?
అమ్మాయి, శాపం అంటే ఏంటి? శ్రీరామాయణం ప్రారంభమే శాపంతో. మహర్షి ఒక బోయవాడు వేసిన బాణం కారణంగా ఒక పక్షి నేల రాలిపోవడంతో ఏడుస్తున్న ఆడపక్షిని చూచి ఒక శాపం ఆ బోయవాడికి. రామాయణం చివర కూడా మళ్ళీ శాపమే, దుర్వాస మహర్షి శాపం. శ్రీరామాయణంలో 83 శాపాలు ఉన్నాయి. లోకంలో శాపం అంటే ఏమిటి అంటే ఒక వ్యక్తికి నష్టం కలిగించే విధంగా మరి ఒక వ్యక్తి బాధాతప్త హృదయంతో కఠినమైన వాక్కు పలకడం, అది శాపం. పితృదేవతలు మనకి శాపాలను ఇస్తారా? వాళ్ళకంత శక్తి ఉంటుందా? శరీరమే లేదుగా, దహనం చేశాంగా, ఉంటుంది అని చెప్పే శాస్త్రమే ఎల్లాజీయం అని చెప్పే శాస్త్రమే మనకు గరుడ పురాణ ప్రకారం. గతించిన ఆ పితరులకు శరీరం లేకుండా చేశాం. కానీ ఎంతకాలం వారు ఈ లోకానికి సంబంధించిన ఆలోచనలను కలిగి ఉంటారో అంతకాలం వారు ఇక్కడే ఉంటారు, వసు రుద్ర ఆదిత్య రూపాలుగా. ఒక అగరబత్తి వెలిగిస్తే కొంచెం దూరం వరకు ఆ అగరబత్తి ధూమం చిక్కగా కనిపిస్తుంది. మరి కొంచెం దూరం పోయాక పలసన పడిపోతుంది. మరి కొంచెం దూరం వెళ్ళాక అసలు అగరబత్తి పొగ కనిపించదు, వాసన మాత్రమే మనం గ్రహించగలుగుతాం. పితృదేవతల ఉనికి కూడా వసు రుద్ర ఆదిత్య రూపాలు. ఇలాంటి పితరులు మనకు శాపాలను ఇస్తారా? నిజంగానే వారి ఆలోచనలకు అనుకూలంగా మనం ప్రవర్తించకపోతే, బతికి ఉన్నప్పుడు కూడా అమ్మా నాన్నకు వారి ఇష్టాలు తగినట్లుగా మనం జీవించకపోతే, నా కడుపున చెడబుట్టాడు, వీడి వల్ల నాకు ఎంత తలవంపులో, వీడు పోతే బాగుండేది అనుకోరు. లోకంలో వినము. బతికి ఉన్నప్పుడే ఇలా ఉండగా లేనిది పోయాక కూడా ఇంకా కఠినంగా. ఈ అంశాన్నే జ్యోతిషం మన జాతక చక్రంలో రాహుకేతువుల ఉనికి ఆధారం చేసుకుని పితృదోషము, పితృశాపము అనే ఒక యోగాన్ని అవయోగంగా సూచించింది. ఈ పితృదోషం పంచమ భావానికి నవమ భావానికి సంబంధించింది, 9వ ఇల్లు లగ్నం నుంచి. వీటిల్లో క్రూర గ్రహాలు ఉన్నా ఉగ్రగ్రహాలు ఉన్నా ఆ కారణంగా పితృశాపం, పితృదోషం. ఏమిటి నష్టం? సంతానం కలగదు.
వివాహం కాదు, ఉద్యోగం రాదు, చెప్పిన మాట ఎవడు వినడు. ఇవన్నీ పితృదోషాలు శాపాల కారణంగా వచ్చేటటువంటి సమస్యలు ఉన్నాయి. నమ్మేటటువంటి వారికే ఉంటాయి. నమ్మని వారికి ఇవేవి కష్టాలు కలిగించవా? కలిగిస్తాయి. వారు వాటిని పట్టించుకోకుండా ఇంతే జీవితం అంటూ ముందుకెళ్తారు, మూర్ఖంగా ప్రయాణాన్ని కొనసాగిస్తూనే ఉంటారు. కానీ పితృదోషాలు పితృశాపాలు ఉన్నాయి. బతికున్నప్పుడే మనం చూస్తూ ఉన్నాం, వింటూ ఉన్నాం కాబట్టి వెళ్ళిపోయాక వారికి మరింత ఎక్కువ శక్తి చేకూరుతుంది. బ్రతికి ఉన్నప్పుడు వాళ్ళు ఈ గోడ దాటి బయటికి వెళ్ళలేరు. బ్రతకడానికి ఆధారమైన దేహం లేకుండా పోయిన తర్వాత దహనం చేశాం కనుక ఇక మిగిలింది వారి గాలి, ప్రాణశక్తి కనుక అది గోడ దాటి వెళుతుంది, విశాల విశ్వమంతా తిరిగి వస్తుంది. కాబట్టి అప్పుడు ఆ పితృదేవతాత్మకు ఎక్కువ శక్తి ఉంటుంది. ఆ కారణం చేత తాపంతో ఉంటుంది కాబట్టి అవి అనుకునేవన్నీ మనకు కలుగుతాయి. కనుక పొరపాటుగా కూడా అమ్మా నాన్న గతించిన పితరుల ఇష్టాలకు వ్యతిరేకంగా మనం బతకకూడదు. వారికి thanks చెప్పడమే శ్రాద్ధం, తద్దినం. వారి కోరికలకు అనుకూలంగా మనం బ్రతకడమే జీవితం. ఇంటి పేరు మనం కొనుక్కోం కదా, షాపుల్లో అమ్మరు కదా. నా ఇంటి పేరు బాగోలేదు, ఇదేదో పిండా అన్న పేరుంది, పిండా ఏమిటి దరిద్రంగా, ఎక్కడన్నా మంచి ఇంటి పేరు దొరుకుతుందా కొనుక్కుందామా అంటే సమాజం ఒప్పుకోదు. ఈ ఇంటి పేరు నా పితరులది, గ్రాండ్ ఫాదర్స్, ఫోర్ ఫాదర్స్ వాళ్ళు ఎవరో ఇచ్చింది కాబట్టి వాళ్ళ ఇంటి పేరు మన మీద ఉన్నంతకాలం వాళ్ళకు సంబంధించిన ఆశలు, ఆశయాలు, కోపాలు, తాపాలు అన్నీ మనకు దాకుతాయి, మనం అనుభవించవలసిందే. దేర్ఫోర్ ఆ శాపాలకు మనం గురి కాకుండా ఉండాలి అంటే వారి ఆశయాలకు అనుకూలంగా మనం బ్రతకాలి. ఇది సమాధానం.